పద్మావతి బండి మీద వెళ్తూ ఉంటుంది. ఇంతలో మురళీకృష్ణ కారులో వచ్చి తనని గుద్దేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే కింద పడిపోతూ ఉంటుంది. రే ఎవర్రా నువ్వు అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. అమ్మ అని చెప్పేసి అయితే లెగుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే కారులో నుండి దిగుతూ ఉంటాడు. అది నేనే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మురళీకృష్ణ వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే నా చేతుల్లో 2 సార్లు తన్నులు తిన్నావు, నా భర్త చేతుల్లో ఒకసారి తన్నులు తిన్నావు, అయినా నీకు ఇంకా సిగ్గు రాలేదా, ఇంకా మా వెంట ఎందుకు పడుతున్నావు, మా మీద ఎందుకు పడిచి ఏడుస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే ఏంటే నీకు ఇంత పొగరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఎవరిని చూసుకొని నీకు ఇంత పొగరు పెరుగుతుంది అని చెప్పేసి అయితే మురళీకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే ఎవరు అనుకున్నావురా, నా భర్తని చూసుకునే నాకు ఇంత పొగరు, నా కుటుంబాన్ని చూసుకునే నాకు ఇంత ధైర్యం, వాళ్ళందరూ నాకు సపోర్ట్గా ఉన్నారు కాబట్టే నేను ఇంత రెబల్లా తిరుగుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పద్మావతి వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే నేను నీకు ఇలా సమాధానం ఇవ్వబట్టే కదరా నువ్వు ఇలా ఉన్నావు, లేదంటే నువ్వు ఎలాంటి వాడవో నాకు ముందే తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే నువ్వు ఎలా ఉన్నా సరే నీకు ఎలాగైనా బుద్ధి చెప్పదాలని ఎంత ట్రై చేసినా సరే నువ్వు మళ్ళీ ఇలాగే మారుతున్నావు, నీ తలలో జేజమ్మ వచ్చి దిగినా సరే మమ్మల్ని మా కుటుంబాన్ని ఏమీ చేయలేవు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే మరి అలాగనే మాట్లాడాలిరా నీతో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.